తాండూర్ మున్సిపల్ కార్యాలయాన్ని ఇన్ఛార్జ్ Regional Director ఆకస్మికంగా తనిఖీ చేశారు. తాండూర్ పట్టణంలో స్వచ్ఛత, పారిశుద్ధ్యం విభాగాల్లో ఫిర్యాదులు రావడంలో తనిఖీలు నిర్వహించినట్లు ఆయన తెలిపారు. తాండూరులో పారిశుద్ధ్య పనులు మెరుగుపరచాలని అధికారులకు సూచించారు. Regional Director వచ్చిన విషయాన్ని తెలుసుకుని ప్రతిపక్ష కౌన్సిలర్లు పాలకవర్గంపై ఫిర్యాదులు చేశారు.
అరుణ్ కుమార్ అండి, నేను ఇన్ఛార్జ్ రీజనల్ డైరెక్టర్గా ఉన్నాను. ఈరోజు తాండూర్ మున్సిపాలిటీకి ఇన్స్పెక్షన్ అవ్వడం జరిగింది. మొత్తం రాష్ట్రం అంతా నడుస్తుంది.
ఆ!
సో ఇంతకుముందు గతంలో పాత మున్సిపాలిటీస్లో మాత్రం ఉండే డెబ్బై ఒక మున్సిపాలిటీస్లో ఉండే, ఇప్పుడు మొత్తం నూట ముప్పై తొమ్మిది మున్సిపాలిటీస్లో స్వచ్ఛ సర్వేక్షణ నడుస్తుంది.
ఆ!
ఇక్కడ కూడా ఇంకా చాలా ఐఈసీ యాక్టివిటీస్ చేయాలి, అంటే అవగాహన కార్యక్రమాలు చాలా కల్పించాలా, అవన్నీ కూడా చాలా మందకొడిగా నడుస్తున్నాయి.
ఎప్పటి నుంచి ఇది?
ఇక్కడ
అంటే స్టార్ట్ చేయలేదు కదా మనం స్వచ్ఛ సర్వేక్షణ.
స్టార్ట్ అయ్యి ఆరు నెలలు అయింది స్వచ్ఛ సర్వేక్షణ అన్ని మున్సిపాలిటీస్లో స్టార్ట్ అయ్యి జూలై నుంచి స్టార్ట్ అయింది అన్ని మున్సిపాలిటీస్లో.
మరి ఇది ఒక్కరోజు చేస్తలేరు కదా! హ్మ్.
ఇంకా ఇక్కడ పూర్తి స్థాయిలో చేయాలి. కొత్తగా ఇప్పుడే వచ్చాడు కదా కమిషనర్, ఇక మేము కూడా మానిటర్ చేస్తాం రోజు రెగ్యులర్గా.